దండం ఇందా బండిలో తెచ్చాక అట్లా తీసుకున్నాను.
పదండి అమ్మా, వెళ్దాం.
వేరే ఎమ్మెల్యే గారితో మాట్లాడి వాళ్ళు తెప్పించమన్నారు. దాని ప్రకారం మనం వేసాం సార్.
నిజంగా మీరు ఏంది బండి రమ్మనయ్యే మన మీడియా సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇవాళ నర్సరావుపేట రూరల్ మండలం మరి వైస్ ఎంపీపీ ఎలక్షన్ జరుగుతుంది. మరి ఈ కార్యక్రమానికి కొంతమంది ఎంపీటీసీలు ఓటు వేయడానికి రావడం జరిగింది. ఏదైతే గడిచిన ఎంపీపీ ఎలక్షన్స్లో ఎంపీటీసీ ఎలక్షన్స్ అప్పుడు మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి అక్రమంగా ప్రవర్తించి, దుర్మార్గంగా ప్రవర్తించి కనీసం నామినేషన్ కూడా వేయనీయకుండా మరి ఎంపీటీసీలు గెలవడం జరిగింది. ఎవరైతే వైసీపీలో ఉండి ఎంపీటీసీలు గెలిచిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇవాళ స్వచ్ఛందంగా బయటకు వచ్చి ఉమ్మడి కూటమికి మద్దతు ఇద్దామని చెప్పి చెప్పడం జరిగింది. మరి నారా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి పట్టుదలతోటి ఇవాళ పరిపాలన సాగుతుంది కాబట్టి ఆ పరిపాలనకు అండగా ఉండటానికి, నర్సరావుపేట రూరల్ మండలాన్ని అభివృద్ధి చేసుకోవడానికి వాళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా ముందుకు రావడం జరిగింది. మరి ఇక్కడ వాళ్ళ మరి వైస్ ఎంపీపీ ఎలక్షన్స్ కోసం దాదాపు ఆరు మంది ఎంపీటీసీలు రావడం జరిగింది. ఇంకా పది మంది ఎమ్మెల్యేలని ఎంపీ ఎంపీటీసీలని అక్రమంగా నిర్బంధించి మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి వాళ్ళ హాస్పిటల్ ఉంచడం జరిగింది. ఇంకా తీరు మారలేదు మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డికి. అవినీతి, అక్రమాలు, దుర్మార్గాలతోటి అతను ఐదేళ్లు పరిపాలన గడిచిపోయింది. సిగ్గుపడాల్సిన విషయం ఎమ్మెల్యే గోప మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఇప్పటికి కూడా నీ తీరు మారలేదు. ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలి, ఏదైతే వ్యవస్థలన్నీ కూడా పాడైపోయినాయో గడిచిన ఐదేళ్లలో వాటిని బాగు చేసుకోవాలని ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా ఓటు వేస్తే ఇవాళ మరి ఏదైతే వైసీపీలు గెలిచిన ఎంపీటీసీలు కూడా స్వచ్ఛందంగా బయటకు వచ్చి మరి ముఖ్యమంత్రి గారికి, మా ఉప ముఖ్యమంత్రి గారికి అండగా ఉండటానికి వాళ్ళందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. ఇవాళ మరి ఎంపీపీ ఆఫీస్కి వచ్చి మండల ఆఫీస్కి వాళ్ళు ఓటు వేయడానికి సిద్ధంగా ఉంటే వాళ్ళందరూ కూడా అక్రమంగా నిర్బంధించి వారి మీద దుర్మార్గాలు చేస్తున్న మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డిని వెంటనే అరెస్ట్ చేయాలి. ఇవాళ పోలీస్ శాఖ చూస్తూ ఊరుకోవడానికి వీల్లేదు. ఎందుకంటే స్వచ్ఛందంగా ఓటు హక్కు కల్పించాలి. ఏదైతే ఎంపీటీసీలు ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నారు, ఈ అభివృద్ధిలో పాల్గొని ప్రజాస్వామ్యాన్ని కాపాడటానికి వాళ్ళు బయటికి రావడానికి సిద్ధంగా ఉన్నారు. అందువలన బలవంతంగా వాళ్ళని బయటికి రానికుండా ఈ విధంగా నిర్బంధించడం అది మంచి పద్ధతి కాదు. మరి మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకొని ఎవరినైతే నువ్వు నిర్బంధించావో వాళ్ళందరూ కూడా ఇవాళ వాయిదా వేయటం జరిగింది. రేపు తప్పనిసరిగా వాళ్ళందరూ కూడా ఓటు హక్కును వినియోగించుకోవాలి. ఓటు హక్కును వినియోగించేటట్టు మరి ఇక్కడ కలెక్టర్ గారు, ఎస్పీ గారు కూడా చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఈ పదహారు మంది ఎంపీటీసీలు స్వచ్ఛందంగా ఓటు ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. అందువలన ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి. నర్సాపేట రూరల్ మండలాన్ని అభివృద్ధి చేసుకోవడానికి వీళ్ళందరినీ కూడా ఓటు హక్కు కల్పించి మరి అభివృద్ధి పాలన నడిపించడానికి రేపు ఎండిఓ ఆఫీస్కి రావడానికి అవకాశం కల్పించమని కలెక్టర్ గారిని, ఎస్పీ గారిని కోరుతూ ఉన్నాము. తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఉమ్మడి కూటమి అయితే స్వచ్ఛందంగా ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడటానికి, మంచి పరిపాలన ఇవ్వటానికి, నీతి నిజాయితీతోటి పరిపాలన చేయాలని మేమందరం కూడా కోరుకుంటున్నాము. కానీ మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఏదైతే గడిచిన ఐదేళ్లుగా ఏ విధంగా అవినీతి, అక్రమాలు, దుర్మార్గాలు చేశారో వాటి మీద ఎంక్వైరీ వేయిస్తాము. సిఐడి ఎంక్వైరీ వేయించి ఏదైతే అవినీతి పనులు చేశాడో, భూ కబ్జాలు చేశాడో ఇవన్నీ కూడా బయటికి తీసి అతని మీద చర్యలు తీసుకుంటాము. ఇవాళ మీరు చూస్తున్నారు చిలకలూరిపేట ఎమ్మెల్యే రజనీ గారి మీద ఏ విధంగా చర్యలు తీసుకుంటుందో ప్రభుత్వం, అదే విధమైన చర్యలు ఈ మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి మీద కూడా చేయమని నేను ప్రభుత్వాన్ని మరి ప్రశ్నిస్తూ ఉన్నాను. తప్పనిసరిగా ఈ ప్రభుత్వం వారి మీద చర్యలు తీసుకోవాలి. మరి ఎన్నో ఏళ్లుగా, ఐదేళ్లుగా భూ కబ్జాలు చేసి, అవినీతి పనులు, అక్రమాలు చేసి ఎంతోమంది మరి కార్యకర్తల మీద కేసులు పెట్టించిన మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డిని వెంటనే అరెస్ట్ చేయాలి, అతని మీద ఎంక్వైరీ వేయాలని చెప్పి మీడియా ముఖంగా తెలియజేస్తూ ఉన్నాను.